రెండు వేల ఇరవై నుండి తెనాలి కేంద్రంగా నాణ్యత మరియు నమ్మకమైన ఆర్థిక సేవలు అందిస్తున్న స్టార్ శ్రేణి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి మీకు చేసుకునే పొదుపై అత్యధిక వడ్డీ పొందండి మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ పొందండి ఖాళీ భూమి మరియు ఇళ్ళ తనకాపై రుణాన్ని పొందండి జనసేన పిఎస్సీ చైర్మన్ రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదండ్ల మనోహర్ రంగంలోకి దిగితే ఎలా ఉంటుందో తెనాలిలో మరోసారి నిరూపణ అయింది ఏదైనా సమస్యపై చర్చించేందుకు నాదండ్ల వస్తే ఆ పరిణామం ఎలా ఉంటుందో ఇప్పటికే రాష్ట్ర ప్రజలకు తెలిసింది రాష్ట్ర మంత్రివర్గంలో ఒక ప్రత్యేక స్థానం పొందిన నాదండ్ల తన మార్కును నిరూపించుకుంటున్నారు ఇందులో భాగంగా తన పౌర సరఫరాల శాఖలో ఎన్నో లసుగులు అవినీతిని బట్టబయలు చేస్తున్న విషయం విదితమే రాష్ట్రంతో పాటు తెనాలిలోనూ తన ప్రత్యేకతను చాటుకుంటున్నారు నాదండ్ల మంగళవారం రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో సమీక్షను పూర్తి చేసుకొని సరాసరి తెనాలిలోని ప్రభుత్వ వైద్యశాలకు వచ్చి వైద్యశాల సమస్యలపై తనదైన స్టైల్లో పరిష్కారం చూపారు తెనాలి వైద్యశాలకు సాయంత్రం నాలుగు గంటలకు వచ్చిన మంత్రి మనోహర్ సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు తన తనిఖీలు నిర్వహిస్తూనే ఉన్నారు ప్రతి విభాగంలోకి వెళ్ళి వారి పనితీరును తెలుసుకొని వారి సూచనలు ఇచ్చారు అదేవిధంగా వైద్యశాల పరిసరాల్లో పారిశుధ్యం బాగాలేదని కేవలం వారం రోజుల్లో పరిశుభ్రంగా ఉంచాలని హుకుం జారీ చేశారు పలువురు రోగుల వద్దకు వెళ్ళి వారి సమస్యలు తెలుసుకున్నారు తల్లి బిడ్డ వైద్యశాల విభాగంలోని తల్లులను బిడ్డలను డాక్టర్స్ని వెంట పెట్టుకొని ప్రతి బెడ్ దగ్గరకు వెళ్ళి వాళ్ళ ఆరోగ్యం గురించి ప్రశ్నలు వేశారు ప్రతి కేర్ షీట్ను పరిశీలించి లోపాలు ఏమైనా ఉంటే డాక్టర్స్తో చర్చించారు అదేవిధంగా ఎస్ఎన్సియు వార్డులోకి వెళ్ళి అప్పుడే పుట్టిన బిడ్డలను వారి ఆరోగ్య పరిస్థితిని సంబంధిత డాక్టర్లను అడిగి తెలుసుకున్నారు వైద్యశాలలో రోజుకు ఎంతమంది మహిళలు కానుపుల కోసం వస్తున్నారు ఆ వివరాలు కావాలన్నారు సంబంధిత కంప్యూటర్ ఆపరేటర్ సరైన సమాధానం ఇవ్వకపోవడంతో ఈసారి ఇలా చేస్తే ఊరుకునే ప్రసక్తే లేదని వార్నింగ్ ఇచ్చారు అదేవిధంగా దారిలో కనపడ్డ రోగులను ఎక్కడి నుంచి వచ్చారు మీ సమస్యలేంటి అంటూ అడిగి వారి సమస్యల పరిష్కారానికి మనోహర్ డాక్టర్స్తో మాట్లాడారు ప్రత్యేకంగా డాక్టర్లను పిలిచి కొన్ని యూనిట్లలో అవసరం ఏమున్నాయి వాటిని అడిగి తెలుసుకొని నోట్ చేసుకున్నారు తెనాలి నియోజకవర్గం కాకుండా ఇతర ప్రాంతాల నుంచి డయేరియా కేసులు వచ్చాయని వాటిని ఆ ప్రాంత అధికారులకు తెలియజేశారా అంటూ డాక్టర్లను ప్రశ్నించారు ఆ తర్వాత తెనాలి వైద్యశాల ఎదురుగా ఉన్న ప్రాంతంలో ఆక్రమణలను తొలగించారు వాటి చుట్టూ వేసి మున్సిపాలిటీ చెట్లు పెంచాలని వాటిని చూడాల్సిన బాధ్యత మున్సిపల్ కమిషనర్ శాషన్కు అప్పగించారు కాగా వైద్యశాల లోపల ఆక్రమణలను తొలగించాలని హెచ్చరికలు చేశారు మంత్రి మనోహర్ వైద్యశాల చుట్టూ పారిశుధ్యం చండాలంగా ఉందని వారం రోజుల్లో శుభ్రం చేయకపోతే చర్యలు ఉంటాయని శానిటరీ ఇన్స్పెక్టర్ను హెచ్చరించారు ఆ తర్వాత వైద్యశాల వెనుక భాగాన్ని నిర్మిస్తున్న నూతన భవనాలను వెంటనే పూర్తి చేయాలని ఇవి సెంట్రల్ గవర్నమెంట్ సహకారంతో ఏర్పాటు చేస్తున్నారు వాటిని కూడా పరిశీలించి సూచనలు చేశారు మంత్రి మనోహర్ ఆ తర్వాత ఫిజియోథెరపీకి సంబంధించిన కొత్త ఎక్విప్మెంట్ పరికరాలు ఉన్న గదిని మంత్రి మనోహర్ రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు అనంతరం విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మంత్రి నాదర్ల మనోహర్ ఏ విధంగా మాట్లాడారో విందాం ఎప్పుడు వచ్చారు హాస్పిటల్కి మానిటర్ పని చేయడం లేదండి పని చేస్తుందండి దేనికోసం పెట్టినట్టు అక్కడ మనం ఎందుకు డిస్కనెక్ట్ చేయాలి మీరు మానిటర్ చేయాలి కదా మానిటర్ చేయండి పేషెంట్ కండిషన్ ఫస్ట్ షుల్స్ పెట్టిన ఫిజికల్ ఇష్యూ లు ఎంత వయసు ఎంత మీకు ఎయిటీ త్రీ కేసెస్ ఇవ్వాలా అదేనమ్మా ఇక్కడ ఎయిటీ త్రీ వచ్చినాయి వైజ్ షీ కన్ఫ్యూజ్డ్ ఆ ఫోర్టీన్ ఏంటల్ నీకు తెలియదు నా రోజు వాడేది కంప్యూటర్ని నేను చూడగలిగినప్పుడు నీకు ఎందుకు కనపడలేదమ్మా అది అసలు మీకు ఆ స్క్రీన్ గురించే మీకు తెలియనట్టు మీరు మాట్లాడుతుంటే ఎట్లా నెక్స్ట్ టైం అట్లా ఉండకూడదు ఫస్ట్ టైం కాబట్టి నేను ఏమి లేదు కానీ మీరు కొంచెం టైం స్పెండ్ చేయండి దాని మీద నర్సింగ్ స్టేషన్ హియర్ ఎక్కడ ఎందుకు అట్లా పెట్టారు విజిబిలిటీ ఉండాలి కదా అది రియరేంజ్ చేయించండి కదా యూఆర్ ఇన్చార్జ్ హ్యాబిట్ రియరేంజ్ విజిబిలిటీ షుడ్ బిర్ ఫర్ దర్సెస్ టు ఏంటి ఎందుకు చేశారు ఇట్లా ఇమీడియట్ గా అది కట్ చేయించండి डिस्मेंटल जेंट इधर तो डिस्मेंटल जेंट टीवी चेंट कीप सम ग्रीनरी देयर मेंटेन समथिंग नाइस डोंट कीप इट लाइक दिस हॉस्पिटल शुड बी अ प्लेस वेर पीपल कम हम्म एक्सेलेंट अरे वो माल ऐप है ना इकड़ा हाँ हॉस्पिटल लाइक दिस लाइक द गेट सी थ्रू मतलब मेरे दांव ब्यूटीफाइड एरिया हाँ Do something. Please help sir. in uh, tree chopping and all. Sure, sir. <laughs> brine, uh, brine, uh, chop, si chop, chopping a pitch and branches. Branches pruning Yes, sir. Landscaping plan and those people come. Okay. You go take up gin? Sure. Take a gin. Yeah. Can this be maintained by us? Yes, sir. So we're going to to Remove that. We can use that somewhere, don't throw it away. But have that removed. Not like a small gully. It's not giving the appearance of a hospital, you know, that scale. No, no? So we have to, there's too many people here I can't see properly. Gani, I want you to re -look at it. Clean up all those things that we have to do. if you don't mind. Yeah? ఎన్ టు ఎండ్ విండ్ ఇట్ నైస్ ల్యాండ్స్ అంతే ఇవాళ చేయొచ్చు కదా ఇంకొంచెం ఒక ఐదారు వస్తే బాగుంటుంది చలో చాలా లాభాలు తీసుకోండి ఏం తమాషాగా ఉందా మీకు ఏమన్నా సారీ అండి ఇంకా లాభాలు పోవాలి మిగో ఫెసిలిటీ ఇచ్చినాడో మర్యాదగా గౌరవంగా మెయింటైన్ చేయండి ఫెసిలిటీని అదర్ పెట్టుకోండి హ్ వెదర్ ఆల్ దిస్ కమ్ ఫ్రమ్ అవర్ ఇస్ వేస్ట్ కలెక్షన్ వేస్ట్ గార్బేజ్ వాట్ ఇస్ హ్యాపెనింగ్ సింగిల్ వేస్ట్ ఇస్ లిమిటెడ్ బై మున్సిపల్ రదర్ ద ఇల్ టేక్ అదర్ వేస్ట్ హౌ ఇట్ ఇస్ ట్రీట్డ్ హూ ఇస్ అవర్ సానిటేషన్ ఇన్స్పెక్టర్ హియర్ సోదకర్

అది మీర వ్యాపారం చేసుకుంటే గౌరవంగా వ్యాపారం చేసుకోండి అంతేగాని మీరు అట్లా ఇబ్బంది పెడతారు అంబులెన్సులు రావాలి పేషెంట్లు రావాలి వాళ్ళ కోసం కట్టిన వ్యవస్థ ఇది మీ క్యాంటీన్ అడడాని కోసం కట్టిన వ్యవస్థ కాదు కదా అది ఇన్ని కోట్ల ఇన్ని కోట్ల రూపాయలు అర్థం చేసుకోండి మీరు కూడా ఏది ఏది ఇవన్నీ ఇట్లా మొత్తం రోడ్ మీదకి వచ్చి పెట్టుకుంటే ఎట్లా మీరు పక్కన పెట్టుకోండి లోపలికి వెళ్ళండి నెక్స్ట్ టైం కనపడకూడదు నాకు ఇట్లా మీరు చేసుకోండి కానీ డిసిప్లిన్ మెయింటైన్ చేయండి ఎవరు మన ఆపరు ఎవరు అడ్డుకోరు వీళ్ళంతా మన మనసులు నాడుకుంటే అది రాంగ్ అది చేయబాకండి అట్లా ఎప్పుడు ఇచ్చారు ఇవన్నీ మీ శానిటేషన్ ఆయన వన్ వీక్ ఇస్తున్నాక డోంట్ డిస్కస్ విత్ ఐఎమ్ గివింగ్ యూ వన్ వీక్ క్లియర్ అప్ దిస్ హోల్ థింగ్ ఓకేనా ఇవన్నీ క్లియర్ చేపించాను నేను మీకు వన్ డే ఇవ్వడం లేదు వన్ వీక్ ఇస్తున్నాను నీట్ గా మనం ఇక్కడ పాక్ అంబులెన్సెస్ హియర్ ఇన్ సైడ్ బ్యూటిఫుల్లీ ఇన్సైడ్ ఆఫ్ దీస్ పీపుల్ ఆక్యుపాయింగ్ ద రోడ్ రివర్స్ చేసుకుని పెట్టుకోవచ్చు వాళ్ళు అంబులెన్సెస్ కరెక్ట్ గా में एमपी में भी विजय सारथी सर नाम जाने यार सर वन वीक ओके सर आई एम गिविंग यू ओनली वन वीक मोस्ट आई वांट एवरीथिंग क्लीन स्टार्टिंग कर बैठ कोचिंग स्टाफ आके बैठ कोचिंग नॉट क्लियर कीप इट हॉस्पिटल एंटर होगा ने सम ग्रीनरी एवरी फ्रेशनेस मे बी दैट कैन बिकम अ फ्रेश आल्सो అట్లా కదా నెక్స్ట్ దట్ వేర్ యూ కెప్ దట్ కోవిడ్ సెంటర్ అక్కడ మా క్రష్ స్మాల్ ప్లే గ్రౌండ్ లాగా కిడ్స్ వేరేనా మీకు శానిటేషన్ నెక్స్ట్ టైం మీరు ఒక పుస్తకం పెట్టుకుని చెప్పినవన్నీ రాసుకోండి అదా నేనేమి పిక్నిక్ కోసం రాలేదు విజిట్ కోసం వచ్చిన జాగ్రత్తగా ఉన్నాడు మీరు మొత్తం ఇవన్నీ కూడా క్లియర్ చేపించండి మొత్తం అన్నీ మొత్తం క్లీన్ చేయించాను ఇది ఇది ఓపెన్ యాక్సెస్ ఫ్రీగా ఉండాలి చేరల్ హాస్పిటల్ కీప్ దోస్ బిన్స్ ఇక్కడే సగం రోగాలు వస్తున్నాయి అవి ఆ వాసన ఆ పరిస్థితి చూస్తుంటే చూడండి ఎట్లా ఉంది బ్యాకప్ చేసుకుని ఈ ఏరియా కొంచెం మొత్తం తీసేసి కీప్ ఇట్ ఫర్ ఎవరు మన వర్క్ ఇన్స్పెక్టర్ ఇంజనీర్ ఎవరు రాలేదు కదా నెక్స్ట్ నెక్స్ట్ హెచ్డిఎస్కి నాకు ఎస్టిమేట్స్ కావాలి ఓకే దిస్ ఎంటైర్ ఏరియా యూ కీప్ సిమెంట్ सो दट वी कैन कीपर एमर्जेंसी वेहिकल्स हिन्न कामें ड्राप पेशेंटल रिटर्न सों कटे मैं चूसर मत एसी चेप्च दी अच्छे वर को अट्लीस्ट टू वेहिकल चूँ दिशीडे इंके पड़ता మన పైప్ అమరావతి ప్లాట్స్ ఉంది కదా మొత్తం రిక్వైర్మెంట్ చూడండి గివ్ వాటర్ ఫ్రమ్ కృష్ణ రివర్ మీకు అంతగానే ఏం కావాలి మీరు ఎందుకు అనవసరంగా ఇవన్నీ పెడతారు చూడండి సార్ పరిస్థితి అక్కడ అసలు దిస్ ద వే మనం హాస్పిటల్లో శానిటేషన్ పెడతా ఇంకా బయట గురించి ఏం మాడతాం ఎన్నోలు అయింది అన్నారు మీరు వచ్చి విజయ్ కృష్ణ మీ పేరు సార్ సార్ ట్వంటీ డేస్ ఇష్యూ మేమో హెచ్డిఎస్ రాష్ట్రంలో ఖజానా ఖాళీ అన్నట్టు ఇక్కడ కూడా మనకి హాస్పిటల్ డెవలప్మెంట్ సొసైటీ మనకున్న ఫండ్స్ రూపాయి కూడా లేవు ఇక్కడ సో మరొకసారి మన మనకున్న పరిచయాలు మనకి కార్పొరేట్ సంస్థలు ప్రైవేట్ వ్యక్తులు దాతలు వీళ్ళందరినీ కూడా కొంచెం ఎంకరేజ్ చేసి అనేక మంది ఇతర దేశాల్లో కూడా మనకి ఇక్కడి నుంచి డాక్టర్లుగా మంచి పేరు తెచ్చుకున్న వ్యక్తులు చాలామంది ఉన్నారు వాళ్ళు కూడా ఏదో విధంగా మనం మన ప్రాంతానికి సహాయం చేయడానికి ముందుకు వస్తున్నారు వాళ్ళందరినీ మరొకసారి నేను అదేవిధంగా మన వ్యంఎస్ఆర్ చంద్రశేఖర్ గారు ఆయన ఇప్పుడు కేంద్ర మంత్రిగా అయ్యారు కాబట్టి కొంతమందిని మేము రీచ్ అవుట్ అయ్యి తప్పకుండా మన ప్రభుత్వ ఆసుపత్రిని మరింత మెరుగుపరిచే విధంగా పదిహేడు విభాగాలు ఉన్నాయి మనకి పదిహేడు విభాగాల్లో కూడా సుమారు రోజుకి వెయ్యి మందిని మనం అవుట్ పేషెంట్లుగా ట్రీట్ చేస్తున్నాం ఆ సంఖ్య పెరగాలి దానికి ఒక ఫ్రెండ్లీ హాస్పిటల్గా చేయాలి పేషెంట్ ఫ్రెండ్లీ హాస్పిటల్గా చేయాలి ఎవరు వచ్చినా కూడా వాళ్ళని గౌరవించి వాళ్ళకి మంచి సౌకర్యాలు కల్పించి వాళ్ళని గైడ్ చేయడానికి కూడా నాకు చాలా లోటుగా అనిపించింది అంటే ఎవరిని వస్తే పాపం ఏ విభాగానికి వెళ్ళాలి ఎక్కడ ఉన్నారు డాక్టర్స్ ఏంటనేది కూడా అది కొంచెం మెరుగుపరిచే విధంగా బయట ఉన్న వాతావరణం మన కమిషనర్ గారు చొరవ చూపించి మొత్తం ఆ రోడ్ అంతా కూడా క్లీనప్ చేయించారు ఆ కాలువ నిర్మాణం కూడా త్వరలోనే పూర్తి చేస్తాం తెనాలి మున్సిపాలిటీ నుంచి ఒక బాధ్యత తీసుకుని ఇక్కడ ల్యాండ్స్కేపింగ్ ఒక పచ్చటి ప్రాంతంగా మార్చి ఇక్కడ ఎవరికి ఇబ్బంది కలగకుండా ఒక మంచి వాతావరణం తీసుకురావడానికి కోసం ఖచ్చితంగా మేము మా వంతు మేము సిద్ధంగా ఉంటాం నేను చివరిలో వీళ్ళందరినీ కూడా కోరింది ఏంటంటే ఒక్క సింగిల్ కేసు కూడా గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రికి రిఫర్ చేయకుండా మనమే ట్రీట్ చేయాలి ఆ పేషెంట్స్ని దానికి కావాల్సిన మన విభాగాలు పటిష్టం అవ్వాలి డాక్టర్లు కూడా ఎక్కడైనా మనకి షార్టేజెస్ ఉన్నా వేకెన్సీస్ ఉన్నా అవి ఫిల్ అప్ చేసేటట్టు నేను ఒక బాధ్యత తీసుకుంటాను లోకల్గా మనం ప్రొవైడ్ చేయాల్సిన కొన్ని లాజిస్టిక్ ఏర్పాట్లు అంబులెన్స్లు కానివ్వండి వాళ్ళకి మంచి సౌకర్యాలు కానివ్వండి ఎందుకంటే ఇవన్నీ కూడా రెఫరల్ కేసెసే పిఎస్సిల నుంచి అర్బన్ హెల్త్ సెంటర్ల నుంచి రెఫరల్స్ వస్తాయి తెనాలి ఈరోజు తెనాలి మున్సిపాలిటీలో ఉన్న అర్బన్ హెల్త్ సెంటర్లే రోజుకి రెండు వందల ముప్పై రెండు వందల యాభై అవుట్ పేషెంట్లు చేస్తున్నారు కాబట్టి మనం మన ఈ హాస్పిటల్ ఖచ్చితంగా అసలు ఈ మొత్తం ప్రాంతానికి ఉమ్మడి గుంటూరు జిల్లాలోనే మనం అద్భుతంగా ఆ రోజుల్లో మనం అన్ని ఏపీ విపి హాస్పిటల్స్లో మనం అన్నింటికన్నా ముందుగా ఉండేవాళ్ళం సో ఆ స్థాయిలో మళ్ళీ మరొకసారి తీసుకొచ్చే విధంగా అందరం కష్టపడి దీనికి చేయాలి ప్రతి ఒక్కరిని నేను ఇందులో కలిసి రమ్మని అదేవిధంగా ఎంతోమంది పాపం ఈరోజు నేను చూశాను హాస్పిటల్ పౌష్టికాహారం సరిగ్గా లేకుండా చిన్న వయసులో తల్లులు చాలా ఇబ్బంది పడుతున్నారు అది చాలా బాధకరమైన విషయం అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి మనకి గ్రామ స్థాయిలో ఉన్న మన ప్రభుత్వ వ్యవస్థని జాగ్రత్తగా ఉపయోగించి అక్కడున్న రెవెన్యూ అధికారులు పంచాయతీరాజ్ విభాగ అధికారులు మీరు చొరవ చూపించాలి ఎందుకంటే డెంగ్యూ కేసెస్ అదేవిధంగా ఎక్కడైనా సరే డయేరియా వస్తే అతిసార కేసులు వస్తే ఇమ్మీడియట్గా స్పందించాల్సిన బాధ్యత ఉంది జిల్లా యంత్రాంగానికి ఉంటుంది అధికార యంత్రాంగానికి ఉంటుంది డాక్టర్లు ట్రీట్ చేస్తారు చాలా అద్భుతమైన కేసెస్ ఇంద ఒక మహిళ మీరు చూశారు ఏ విధంగా డాక్టర్ని అభినందించారు ఆమె తన ప్రాణాన్ని కాపాడారని ఆ మంచి మనసుతోటి మంచి సేవా కార్యక్రమాలతో మనం ముందుకెళ్తే తప్పకుండా ఇక్కడ ఎక్కడ కూడా అటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయి డెలివరీ సంఖ్య కూడా పెంచాలి మనం రోజుకి పది చేస్తున్నాం మనకున్న ఫెసిలిటీస్ తోటి మనం ఇక్కడ పెట్టిన పెట్టుబడులను బేస్ చేసుకుంటే మరింత మనం పెంచుకునే విధంగా మరింత సౌకర్యాలు కల్పించే విధంగా మనం తప్పకుండా ఉపయోగపడుతున్నాం అని నేను నమ్ముతున్నాను జనాలకి మరొకసారి ఆ పూర్వ వైభవం ఈ ఆసుపత్రి ద్వారా రావాలని ఇక్కడ ఉన్న సిబ్బంది అంతా కూడా డాక్టర్స్ అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు ఎంతోమంది పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసిన వాళ్ళు ప్రస్తుతానికి ట్రైనింగ్ కోసం ఇక్కడికి వచ్చారు వాళ్ళు కూడా మనస్ఫూర్తిగా ఈ కార్యక్రమాన్ని ముందు తీసుకెళ్లాలని వాళ్ళు ముందుకు వచ్చారు సో వాళ్ళని కూడా నేను అభినందిస్తున్నాను ఈ కార్యక్రమం ద్వారా ఇక్కడ ఉన్న శానిటేషన్ ఫెసిలిటీస్ కానివ్వండి ఇక్కడ డయట్ ఫెసిలిటీస్ కానివ్వండి న్యూట్రిషన్ ఫెసిలిటీస్ కానివ్వండి ఫిజియోథెరపీ ఫెసిలిటీస్ కానివ్వండి వీటన్నిటి కూడా ఇంకా మెరుగుపరచాలి ఒక ప్రణాళికబద్ధంగా చేసుకుంటూ వెళ్తాం హెచ్డిఎస్లో నిధులు లేకపోయినా ఏదో విధంగా నిధులు తీసుకొచ్చి మన ఆసుపత్రిని మరింతగా మనం అభివృద్ధి చేసుకుని ముందుకెళ్తామని ప్రతి ఒక్కరికి మంచి జరగాలని వైద్య సేవల గురించి ఇంకొక ప్రాంతానికి వెళ్లకుండా ఇక్కడే మనం అన్ని విధాలుగా వైద్య సేవలు అందించడానికి సిద్ధం అవ్వాలని మరొకసారి మా సిద్ధం దైవ్ కోరుతున్నా వి కార్డియాక్ స్పెషాలిటీ హాస్పిటల్ కొత్తపేట తెనాలి